6th month scan ఉంటుంది కదా మనకి, టిఫా స్కాన్ అని చెప్పేసి, ఆ టిఫా scan reports చూసి బేబీ జెండర్ని చెప్పొచ్చా చెప్పలేమా అంటే తెలుసుకోవచ్చా, బేబీ బాయ్ పుడతాడా లేదంటే బేబీ గర్ల్ పుట్టుద్దా అనేది అయితే మీకైతే నేను experince చేసిన journey ని బట్టి మీతో అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూడాలనుకున్న వాళ్ళు మాత్రమే చూడండి. చూసి కొంతమంది బ్యాడ్ కమెంట్స్ పెడతారు, చెప్పావులే అని చెప్పేసి. అలాంటి వాళ్ళైతే ప్లీజ్ ముందే అయితే చూడొద్దు, నేను ముందే చెప్తున్నాను. నేను నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నాను. వీడియో మధ్యలో చూసినా అర్థం కాదు, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన వాళ్ళకైతే ఫుల్గా అర్థమవుతుంది. ఓకేనా? వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. Hi friends, hello, welcome back to our channel Himapavan vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్నైతే సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి చాలా మంచి వీడియో, ఇంకెవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నేను వచ్చేసి ఒక 5 months back అయితే మా చిన్నబాబు డెలివరీ అయ్యాను కదా, అప్పుడు ఇంకా baby boy or baby girl అని చెప్పి ఎవరు పుట్టారు అని చెప్పి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను 5 months back. ఆ వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత మంచిగా వస్తుందని చెప్పేసి. ఆ వీడియో కింద చాలామంది కమెంట్స్ చేశారు, ఎవరు పుట్టారు ఏంటి అని చెప్పేసి. ఆ కమెంట్స్ అయితే నేను ఇక్కడైతే పెడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ thank you so much. ఆ వీడియో చూసి కమెంట్ చేసిన వాళ్ళందరికీ నేనైతే ఎప్పుడో రిప్లై ఇవ్వాలని చెప్పి అయితే అనుకున్నాను, బట్ అయితే కుదరలేదు. ఇప్పుడైతే చెప్తున్నాను కదా, స్కాన్ రిపోర్ట్స్లో ఏముంది చెప్పండి ప్లీజ్ సిస్టర్, ఒకసారి మీ రిపోర్ట్స్ అయితే పెట్టండి అని చెప్పి అయితే అన్నారు. రిపోర్ట్స్ పెడదామని చెప్పి అయితే నేనైతే అనుకున్నాను. అంటే నేనేమనుకున్నానంటే ఏ రిప్లై ఇవ్వాలన్నా ఒక గట్టి ప్రూఫ్తో అయితే మీకైతే చెప్పాలని చెప్పి అయితే అనుకున్నాను. చెప్దామంటే రిపోర్ట్స్ అయితే ఇక్కడ లేవు. ఆ 5 months నుంచి మేమైతే ఊరికి వెళ్ళలేదు. రిపోర్ట్స్ వచ్చేసి అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాయి. మేము మొన్న అయితే ఊరికైతే వెళ్ళాము. ఇంకా వస్తూ వస్తూ రిపోర్ట్స్ అయితే ఇద్దరు బాబులవి తీసుకొచ్చాను. నాకు వచ్చేసి ఇద్దరు బాబులే. ఇంకా వాళ్ళిద్దరు రిపోర్ట్స్ అయితే తీసుకొచ్చి ఇప్పుడు మీతో అయితే నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేస్తాను. నేను కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి నాకైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు ఎవరు పుడతారు ఎవరు పుడతారు అని చెప్పి అయితే చాలా ఆత్రం అయితే ఉండేది. ఎవరు పుట్టినా ఒకటే మనకి, first of all baby girl పుట్టినా బేబీ బాయ్ పుట్టినా ఇద్దరు ఒకటే. కానీ కొంచెం ఏంటంటే ఆతృత ఉంటుంది కదా, ఎవరు పుడతారా తెలుసుకోవాలని చెప్పేసి ముందే. ఇంకా అందుకని చెప్పి అప్పుడు నేను కూడా యూట్యూబ్ అయితే చాలా చూసేదాన్ని. చాలామంది చెప్పేవాళ్ళు హార్ట్ రేట్ బట్టి మనం అయితే బేబీ జెండర్ని అయితే తెలుసుకోవచ్చు అని చెప్పేసి. అదైతే నిజం కాదు అని చెప్పైతే నేనైతే అనుకుంటున్నాను, నేను experince చేసిన దాన్ని బట్టి. మామూలుగా అయితే నేను చూసినప్పుడైతే యూట్యూబ్లో ఏం చెప్పేవాళ్ళు అంటే బేబీ హార్ట్ రేట్ వచ్చేసి 148 బిలో ఉంటే బేబీ బాయ్, 148 అబవ్ ఉంటే బేబీ గర్ల్ అని అయితే చెప్పేవాళ్ళు. మా చిన్ను బాబుది ఏముందో కూడా రిపోర్ట్స్లో అయితే నేనైతే చెప్తాను, అలాగే విన్నుది కూడా చూపిస్తాను, ఇద్దరిది కంపేర్ చేసి అయితే మీకైతే చూపిస్తాను నేను.
ఇదిగోండి, నేనైతే మా పిల్లలిద్దరు రిపోర్ట్స్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మా పెద్ద బాబుది scan reports, TIFFA scan reports 6 మంత్వి. ఇది వచ్చేసి చిన్న బాబుది విన్ను, ఇది కూడా 6th month TIFFA scan. ఇది కూడా ఇద్దరిది రెండు వచ్చేసి టిఫా స్కాన్ రిపోర్ట్స్. 6 నెలల తీస్తారు కదా మనకి పెద్ద స్కానింగ్ అవి. ఫెటల్ హార్ట్ రేట్ అని చెప్పేసి BPM లో ఉంటుంది. మా చిన్నుకి ఎలా ఉండదంటే, నేను కన్సీవ్ అయిన దగ్గర నుంచి వాడికి 148 అబోనే ఉండేది, 148 బిలో అయితే ఉండేది కాదు, 148 అబోవ్ ఉండేది. అయితే నేను చూసినప్పుడు యూట్యూబ్లో ఏం చెప్పాడు, 148 అబోవ్ ఉంటే బేబీ గర్ల్, 148 బిలో ఉంటే బాయ్ అని చెప్పేవాళ్ళు. నేనైతే హార్ట్ రేట్ చూసి ఏం అంటే నేను గట్టిగా అనుకున్నాను, జస్ట్ తెలుసుకోవాలన్న యాంగ్జైటీతో చూసేదాన్ని కదా, పాపేమో అని చెప్పి అయితే అనుకునేదాన్ని. అయితే అప్పుడైతే నేనైతే ఫిక్స్ అవ్వలేదు పాపే అని చెప్పి. ఏమో నిజంగా మా చిన్నకైతే 9th మంత్లో తీపించుకున్నాం మళ్ళీ ఒకసారి స్కానింగ్. అందులో హార్ట్ రేట్ ఎలా ఎంత ఉందంటే 148 ఉంది. నేను ఇంకా రాగానే అమ్మో ఏంటి ఎంత ఉంది, ఎంత కూడా ఉంటుందా అని చెప్పేసి మా ఫ్రెండ్కి ఫోన్ చేసి అడిగితే మా బాబు కూడా అట్లనే ఉంది, డెలివరీ డేట్ దగ్గరికి వచ్చేసరికి అని చెప్పి అయితే చెప్పింది. ఆ పెద్ద బాబుకి అయితే అలా ఉంది. అయితే వాడిది వచ్చేసి ప్లజెంటా పొజిషన్ వచ్చేసి మా చిన్నుది పెద్దవాడిది పోస్టీరియర్ ఉండే, పోస్టీరియర్ అప్పర్ సెగ్మెంట్ మా పెద్ద బాబుది అయితే అలా ఉండేది. నేను చూసిన దాన్ని బట్టి పోస్టీరియర్ ఉంటే మనకి, నేనేమైనా యూట్యూబ్లో పోస్టీరియర్ ఉంటే కంపల్సరీ బాబే అని చెప్పి అయితే చెప్పారు. నాకేమో ప్లజెంటా పొజిషన్ ఏమో పోస్టీరియర్ ఉండే, పోస్టీరియర్ అంటే అబ్బాయి అని చెప్పారు. హార్ట్ రేట్ వచ్చేసి 158 ఉండే, 158 ఉంటే 8 ఉంటే అమ్మాయి కదా, ఒకటేమో అబ్బాయి ఒకటేమో అమ్మాయి అవుతుంది. నేనైతే ఎక్కువ అంటే తెలుసుకోలేకపోయాను అబ్బాయి అమ్మాయి అని చెప్పేసి. అలా అయితే ఉండేది మా చిన్నుది. ఇప్పుడు వచ్చేసి మా విన్నుది వచ్చేసి ఈయన హార్ట్ రేట్ ఏంటి 148 కంటే బిలోనే ఉండేది. విన్నుది మాత్రం నేను కన్సీవ్ అయిన దగ్గర నుంచి ఇద్దరికి, ఆయనకేమో పెద్ద ఆయనకేమో 148 కంటే ఎక్కువ ఉండేది, చిన్న ఆయనకేమో 148 కంటే తక్కువ ఉండేది. అయితే మా విన్ను స్కాన్ రిపోర్ట్స్లో ఏముంది, విన్ను స్కాన్ రిపోర్ట్స్లో కూడా ప్లజెంటా పొజిషన్ పోస్టీరియర్ అనే ఉంది. ఇద్దరికి ప్లజెంటా పొజిషన్ వచ్చేసి పోస్టీరియర్ అనే ఉంది. నేనేమనుకున్నాను, పోస్టీరియర్ ఉంది, చిన్ను అయితే పుట్టేశాడు కదా బాబు, పోస్టీరియర్ ఉంటే బాబు పుడతాడేమో, చిన్ను పుట్టాడుగా అని చెప్పేసి ఇంకా విన్ను రిపోర్ట్స్లో కూడా పోస్టీరియర్ ఉంది, పోస్టీరియర్ ఉంటే ఖచ్చితంగా అబ్బాయి పుడతాడని చెప్పి అయితే నేను అనుకున్నాను. నేనంటే ఫిక్స్ అయిపోయాను, సెకండ్ టైం కూడా మళ్ళీ బాబే పుడతాడని చెప్పి అయితే అనుకున్నాను. కానీ మనసులో ఎక్కడో ఉంటుంది కదా, దేవుడా ప్లీజ్ అమ్మాయి కావాలి అమ్మాయి కావాలి అని చెప్పి అయితే అనుకునేదాన్ని. నేను దీన్ని బట్టి ఒక్కటే తెలుసుకున్నా, హార్ట్ రేట్ అయితే అసలు అంటే అది నిజం కాదు, 148 అబవ్ ఉంటే అమ్మాయి, 148 బిలో ఉంటే అబ్బాయి అనేది అయితే కాదు. హార్ట్ రేట్ బట్టి మనం అయితే gender అనేది చెప్పలేము. నేను విన్ను నీళ్ళేసుకున్నప్పుడు సెకండ్ టైము నాతో పాటు మా ఫ్రెండ్, మా ఆడపడుచు అండ్ అలాగే మా ఊర్లో మాకు తెలిసిన అమ్మాయి, అలాగే మా హస్బెండ్ వల్ల ఫ్రెండ్ వాళ్ళ వైఫ్, మేము ఐదుగురం ఒకేసారి అయితే కన్సీవ్ అయ్యాము. అంటే కొంచెం 1-2 మంత్స్ తేడాగా అయితే అయ్యాము. అప్పుడు అందరు రిపోర్ట్స్ ఒకరి ద్వారా ఒకరికి తెలుస్తాయి కదా, నేను అందరూ అయితే కనుక్కునేదాన్ని. నా రిపోర్ట్ నాయి కూడా అడిగేవాళ్ళు అందరు, నీకేముంది నీకేముంది అని చెప్పేసి స్కాన్ రిపోర్ట్స్లో. ఊరికి ఎవరు పుట్టినా ఒకటే అలా యాంగ్జైటీతో అయితే అడుగుతాం కదా, అట్లనే నేను కూడా అయితే తెలుసుకున్నాను. నా రిపోర్ట్స్లో మళ్ళీ పోస్టీరియర్ ఉంది. మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంది, ఆమెకి ఫస్ట్ పాప పుట్టింది, ఆ పాపకి యాంటీరియర్ అని ఉందంట. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ కన్సీవ్ అయింది కదా నాతో పాటు, తన రిపోర్ట్స్లో సెకండ్ టైం రిపోర్ట్స్లో యాంటీరియర్ అనే ఉంది. నేనేమనుకున్నా, సెకండ్ టైం యాంటీరియర్ ఉంది, ఫస్ట్ టైం యాంటీరియర్ ఉంది, వాళ్ళకి మళ్ళీ పాపనేమో అని చెప్పి అయితే అనుకున్నా. తర్వాత మా ఆడపడుచుకి యాంటీరియరే ఉంది, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్కి యాంటీరియరే ఉంది, మా ఊర్లో నాకు తెలిసిన అమ్మాయికి కూడా యాంటీరియరే ఉంది. నాకు ఒక్కదానికి పోస్టీరియర్ ఉంది, నాకు పోస్టీరియర్ ఉంది. సెకండ్ టైం బాబు పుట్టాడు. ఇంకా మిగతా నలుగురు ఉన్నారు, వాళ్ళకి యాంటీరియర్ ఉంది. యాంటీరియర్ ఉన్న వాళ్ళందరికీ పాపే పుట్టింది. నేనైతే ఇంకా బలంగా ఫిక్స్ అయిపోయా, పోస్టీరియర్ ఉంటే బాబు, యాంటీరియర్ ఉంటే పాప అని చెప్పేసి. ఇంకా ఎవరు చెప్పినా అదే నిజం. మనమైతే ఇంకా స్కాన్ రిపోర్ట్స్ బట్టి జెండర్ని తెలుసుకోవచ్చు అని చెప్పి అయితే ఇంకా బలంగా అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా తర్వాత మా ఇంటి దగ్గర ఇంకా ఆమె ఉంది, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. మా చిన్నబాబుని నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తనకి నాకు కొంచెం మంత్స్ డిఫరెన్స్ అయితే మా చిన్నబాబు రిపోర్ట్స్ తన రిపోర్ట్స్ మళ్ళీ కంపేర్ చేసాం. నా రిపోర్ట్స్లో ఏముంది అని చెప్పి, నీ రిపోర్ట్స్లో ఏముందని చెప్పి కంపేర్ చేస్తే మా చిన్నబాబుకి placenta position posterior upper segment ఉంది. మా చిన్నుకు కూడా పెద్దబాబుకి కూడా ప్లెజెంటా పొజిషన్ అప్పర్ సెగ్మెంట్ అనే ఉంది. మా ఇంటి దగ్గర ఆమెకి posterior placenta position upper segment అనే ఉంది. మూడు రిపోర్ట్స్, మా పెద్ద బాబుది, చిన్న బాబుది, మా ఇంటి దగ్గర ఆమెది, మూడు ఒకలానే ఉన్నాయి. ఆమె కూడా ఇంకా బాబే అని చెప్పి నేను గట్టిగా ఫిక్స్ అయిపోయాను. ఆమె డెలివరీ డేట్ దగ్గరికి వచ్చిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత ఆమెకు పాప పుట్టింది. పోస్టీరియర్ ఉంది, అప్పర్ సెగ్మెంట్ ఉంది, అచ్చం మా చిన్న బాబు రిపోర్ట్స్ లానే ఉన్నాయి, మా బాబుల్లానే. కానీ చూస్తే ఆమెకు పాప పుట్టింది. నేనైతే షాక్ అసలు. అంటే ఇప్పుడు ఒక ఐదుగురు చూస్తే ఐదుగురికి యాంటీరియర్ ఉంటే అమ్మాయిలే పుట్టారు, నాకేం బాబు పుట్టాడు పోస్టీరియర్ ఉంటే ఆమెకు బాబు పుట్టపోవడం ఏంటి చెప్పైతే వదిలేశాను. మళ్ళీ ఇంకా ఆమెను చూసాం మా ఇంటి దగ్గర మా ఫ్రెండే, ఆమెకు ఫస్ట్ పోస్టీరియర్ ఉంది, బాబు పుట్టాడు. సెకండ్ టైం కన్సీవ్ అయింది. సెకండ్ టైం ఆ పెద్ద బాబు రిపోర్ట్స్ లానే ఉన్నాయంటే పోస్టీరియర్. కానీ సెకండ్ టైం చూస్తే ఆమెకు మళ్ళీ పాప పుట్టింది. ఫస్ట్ ఒక బాబు, తర్వాత పాప. రిపోర్ట్స్ చూస్తే పోస్టీరియరే ఉన్నాయి, రెండు పోస్టీరియర్ పెద్ద బాబు రిపోర్ట్స్ లానే ఉన్నాయంట. అప్పుడు నాకైతే అనిపించింది, దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, స్కాన్ రిపోర్ట్స్ని చూసి జెండర్ని అయితే మనమైతే చెప్పలేము, తెలుసుకోలేము. కొన్ని కొన్ని అంటే యాంటీరియర్ ఉంటే ఇక్కడ మనం అయితే ఒకటి గమనించాలి, పోస్టీరియర్ ఉంటే అబ్బాయి పుడుతున్నాడు, అమ్మాయి పుడుతుంది. బేబీ పోస్టీరియర్ ఉంటే బేబీ బాయ్ అవ్వచ్చు, బేబీ గర్ల్ అవ్వచ్చు, ఇద్దరు ఎవరైనా పుడుతున్నారు. అలాగే మళ్ళీ యాంటీరియర్ ఉన్న వాళ్ళకి ఒక్కరికి కూడా బాయ్ పుడతామైతే నేనైతే చూడలేదు, నేను చూడలేదు. మీకు ఎవరికైనా అలా తెలిసేమో, చూసారేమో అలా కమెంట్ చేయండి. అంటే స్కాన్ రిపోర్ట్స్ యాంటీరియర్ ఉండి బాబు పుట్టాడేమో చూడండి అంటే పుడతారేమో అలా కూడా, నాకైతే తెలియదు. నేనైతే ఇంతవరకు అయితే చూడలేదు. నాకు తెలిసిన వాళ్ళందరికీ, అంటే నాకు తెలిసిన వాళ్ళు మేము షేర్ చేసుకుంటాం కదా, అలా షేర్ చేసుకున్న వాళ్ళందరికీ యాంటీరియర్ ఉంటే పాపలే పుట్టారు, పోస్టీరియర్ ఉంటే బాబు పుట్టాడు, పాప పుట్టింది. ఇదేమో నాకే తెలుసుకోవట్లేదు, నమ్మాలో నమ్మొద్దో కూడా. నేనైతే అనుకున్నాను, ఒక్కటే ఫిక్స్ అయ్యాను. 6 month scan reports, TIFFA scan reports బట్టి మనమైతే జెండర్ని అయితే తెలుసుకోలేము, తెలీదు. బాబు పుట్టచ్చు, పాప పుట్టచ్చు, ఎవరైనా పుట్టచ్చు. అయితే మనం దీన్ని బట్టి ఒక్కటే అర్థం చేసుకోవాలి, మనమైతే కన్సీవ్ అయిన దగ్గర నుంచి పాప బాబా అన్న ఆలోచన అయితే వదిలేసి మనం హ్యాపీగా ఉంటూ లోపల బేబీని కూడా హ్యాపీగా ఉంచుతూ మంచి ఫుడ్ తీసుకుని మంచిగా ఉన్నాం అనుకోండి, మనకైతే మంచి బేబీ అయితే వస్తుంది. కానీ నిజం చెప్పాలంటే ఆ యాంగ్జైటీ ఫీలింగ్ ఎవరికైనా ఉంటుంది. పాప బాబా తెలుసుకోవాలన్న ఆతృత అయితే ఏదో మనకైతే ఆగదు ఆత్రం. వాళ్ళు పుట్టే వరకు, పుట్టే వాళ్ళు ఎట్లయినా పుడతారు, అబ్బాయి అయినా అమ్మాయి అయినా. మనకు మాత్రం ఆ ఫీలింగ్ అయితే ఉంటుంది తెలుసుకోవాలని. కానీ మనమైతే మా విన్ను చూడండి ఎలా ఇప్పుడే లేచాడు, మొత్తం కదిపేస్తున్నాడు. కానీ మనమైతే స్కాన్ రిపోర్ట్స్ చూసి అండ్ అలాగే హార్ట్ బీట్ చూసి బేబీ జెండర్ని అయితే తెలుసుకోలేము అని చెప్పి అయితే నేనైతే నమ్ముతున్నాను. చెప్పాను కదా, పోస్టీరియర్ ఉంటే అమ్మాయి అయినా పుట్టచ్చు, అబ్బాయి అయినా పుట్టచ్చు. యాంటీరియర్ ఉంటే మాత్రం అమ్మాయే పుడుతుంది. మీ సైడ్ ఎవరికైనా యాంటీరియర్ ఉంటే బాబు పుట్టాడు లేదా నాకైతే కమెంట్ చేయండి. మా పిల్లల రిపోర్ట్స్ అయితే ఇలా ఉన్నాయి. నేను experince చేసిన journey నాకు తెలిసిన విధంగా అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కమెంట్ చేయండి, మళ్ళీ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. బ్యాడ్ కమెంట్స్ అయితే చేయొద్దు. నేనైతే నాకు తెలిసింది మాత్రమే మీతో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంతే, వీడియో ఎక్కడితో అయితే బై బై చెప్పేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching. Bye. Do subscribe.